Welcome to T V seven news. Kurnool జిల్లా ఆదోని మండలం టీవీ సెవెన్ రిపోర్టర్ ఆదోని మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ సర్పంచ్ డిసూర్పరాజు మాట్లాడుతూ ప్రజలు తనను ఆశీర్వదించారు, కాలక్షేపం రాజకీయం చేస్తూ గ్రామాలను అభివృద్ధి బాట పట్టించకుండా పక్కన పెట్టేసి కాలక్షేప రాజకీయం చేస్తున్నారు అని తాను ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు హనుమంతరెడ్డి, శివరాజ్, నూరా, కేశవరెడ్డి, బసవరాజు, నరసయ్య, తిమ్మయ్య, వీర్రాజు, చిటిరాజు, తిమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని అన్నాడు అంటున్నారు. కాబట్టి మరి హిందూ ధర్మాన్ని మరి కాపాడడంలో మరి సాయిప్రసాద్ రెడ్డి ముందుంటాడు. కాబట్టి ఏ గ్రామాలకు పోయినా కూడా మరి హిందూ దేవాలయాలు అయితేనేమి, చర్చిలు అయితేనేమి, మరి ముస్లిం దర్గాలకు అయితేనేమి ఎంతో విధంగా మరి హిందూ ధర్మంపై నమ్మకంతో ఒక హిందూ ధర్మాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి కార్యక్రమాలు సేవ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి హిందూ ధర్మం పైన ఏదో రాద్ధాంతం చేస్తూ ఒక ఉనికి కోసమే మరి పట్టణాల్లో కానీ ఆ పల్లెల్లో కానీ ఉనికి కోసమే మాట్లాడుతున్నారు తప్ప మరి వాళ్ళే లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. కాబట్టి సాయిప్రసాద్ రెడ్డి విమర్శించే స్థాయి పట్టణంలో ఉండే వాళ్ళకైతేనేమి, గ్రామాల్లో ఉండే నాయకులకైతేనేమి ఆ స్థాయి లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ప్రజలు మీకు ఆశీర్వాదం ఇచ్చినారు, ఐదేండ్లు మరి అభివృద్ధి చేయాలి తప్ప ఈ రాజకీయాల పైన పూర్తిగా టైం వేస్ట్ చేస్తూ గ్రామాలు విస్మరించడం తగదని నన్ను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరి హిందూ ధర్మాన్ని మరి ముందుకు తీసుకుపోతున్న ఏకైక నాయకుల్లో సాయిప్రసాద్ రెడ్డి ఒకరని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఏ విధమైన మరి హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడలేదు. మరి హిందూ ధర్మాన్ని ప్రోత్సహించడంలో సాయిప్రసాద్ రెడ్డి ముందుంటాడు, మా కార్యకర్తలు కూడా ముందుంటాము. కాబట్టి రాబోయే రోజుల్లో మరి హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకోవడానికి మనం శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. కాబట్టి హిందువులంతా మరి ఈ విషయాన్ని గ్రహించాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మరి ఇక్కడ రాజకీయాలు వదిలిపెట్టి గ్రామాల వైపు అభివృద్ధి వైపు మరి ఉండాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు గెలొచ్చు, రేపు రేపు ఓడిపోవచ్చు. కాబట్టి ప్రజలు మీకు ఆశీర్వాదం ఇచ్చినారు, ఐదేళ్ళు అభివృద్ధి వైపు మీరు పనిచేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇటువంటి మాటలతో సమయం వృధా అవుతుంది కాబట్టి మరి గ్రామాల అభివృద్ధి వైపు పయనించడానికి, మీరు అభివృద్ధిని సాధించడానికి మరి ప్రజలు మిమ్మల్ని గెలిపించినారు కాబట్టి మీరు అభివృద్ధిని సాధించాలని నేను కోరుతున్నాను. కాబట్టి అభివృద్ధిని విస్మరించి మరి టైం వేస్ట్ చేస్తూ మరి ఇట్లా కాలక్షేపమైన ప్రకటనలు సరికాదని నేను సభముఖంగా తెలియజేస్తున్నాను. మరి మొన్ననే మరి ఆ పెద్ద తుమ్మల నుంచి ఒక వీడియో రావడం జరిగింది. కాబట్టి అటువంటి చిన్న నాయకులు మరి సాయిప్రసాద్ రెడ్డి విమర్శించే మరి స్థాయి కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయినా కూడా మీరు కూడా ప్రజలు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మీరు ప్రజల్లో చొచ్చుకుని పోయి అభివృద్ధికి మరి సహకరించాలని నేను కోరుతున్నాను. రాబోయే రోజుల్లో సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో హిందూ ధర్మాన్ని, అన్ని మతాలని ప్రోత్సహించడానికి మా కార్యకర్తలు ఎప్పుడు ముందుంటారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ రాబోయే రోజుల్లో మా హిందూ ధర్మాన్ని, అన్ని మతాలని ప్రోత్సహించడానికి మేము కార్యకర్తలు అయితేనేమి, మరి సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు అయితేనేమి ముందుంటాడని మనం తెలియజేస్తున్నాము. కాబట్టి మరి సాయిప్రసాద్ రెడ్డి మరి సాయం చేయడంలో కూడా అన్ని మతాలని ముందుంటాడు. కాబట్టి ఆ విధంగా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాము. ఈ విధమైన రెచ్చగొట్టే ప్రకటనలు మానుకొని మీరు అభివృద్ధి వైపు మీరు పయనించాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరి మరొకసారి నేను తెలియజేయడం ఏమంటే మరి సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడడంలో ఏమి తప్పు లేదు. కాబట్టి హిందూ ధర్మాన్ని అతని ఎప్పటి నుంచో తరతరాల నుంచి వాళ్ళు ఈ హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా హిందూ ధర్మాన్ని ప్రోత్సహించడానికి వాళ్ళ శాయశక్తులా కృషి చేస్తారని తెలియజేస్తూ, కాబట్టి ఇటువంటి ప్రకటనలు, కాలయాపనమైన ప్రకటనలు మానుకొని అభివృద్ధి వైపు మీరు పయనించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ ప్రకటనలను నేను ఖండిస్తున్నాను. సాయిప్రసాద్ రెడ్డి హిందూ ధర్మానికి కట్టుబడి ఉండాలని తెలియజేస్తున్నాను. నా పేరు డి సూర్పరాజు, పెద్ద తుంబళం వైఎస్ఆర్సీపీ నాయకులు.